Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నిన్న ఎల్లమ్మ దగ్గరకు వచ్చానని చెప్పేసి చెప్పాను కదా, ఇక్కడ నుంచి ఇంకా కర్నూలుకి అయితే బయలుదేరుతున్నాను. ఓ చిన్న ఫంక్షన్ ఉంది, సో ఆ ఫంక్షన్కి అటెండ్ అవుదామని చెప్పేసి కర్నూలుకి అయితే వెళ్తున్నాను అనమాట. వెళ్తూ వెళ్తూ అమ్మ దగ్గరికి వచ్చి అమ్మ దర్శనం అయితే చేసుకొని వెళ్తున్నాను. సో అక్కడ నుంచే నేను బ్లాగ్ అన్నది మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు వచ్చేసి నాకు అమ్మ ఎంత అద్భుతమైన దర్శనం ఇచ్చిందంటే, సంతోషిమాత అలాగే ఇచ్చింది, అలాగే రేణుకా ఎల్లమ్మ తల్లి కూడా అలాగే ఇచ్చింది. సంతోషిమాత ఎప్పుడు దర్శనం చేసుకున్నావు అక్క అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. యాక్చువల్గా నాకు సంతోషిమాత గుడి ఉంది కర్నూలులో అన్న విషయం అసలు తెలియనే తెలియదు. అలాంటిది ఈరోజు నేను అమ్మ దర్శనం చేసుకున్నా. కర్నూలులో లలితాదేవి గుడి ఉంది అని చెప్పేసి అనంగా విన్నా, అక్కడికే వెళ్దాం అనుకున్నాను, కానీ నాకు కుదరలేదు, అసలు ఎక్కడుందో తెలియదు. కానీ ఖచ్చితంగా అయితే వెళ్ళాలి, ఒక్కసారైనా వెళ్దామని అయితే డిసైడ్ అయినా అనమాట. ఎక్కడుంది అన్నది అడ్రస్ ఇంకా కనుక్కుంటున్నాను, తెలియగానే ఖచ్చితంగా ఒకరోజు అయితే వెళ్తాను. ఇంక ఇక్కడ అమ్మ దగ్గర నుంచి బయలుదేరేసి ఇంకా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాం. ఈరోజు మేము అందరం కలిసి వెళ్తున్నాము. నిన్న వీడియో పెట్టాను కదండి, సో ఆ వీడియో చూసిన తర్వాత నా శారీ చాలా బాగుందని చెప్పేసి కామెంట్ చేశారు. చాలా చాలా thanks అండి. ఇంక ఇక్కడ అమ్మ, నాన్న, మేము అంతా కూడా రెడీ అయ్యామన్నమాట. అలాగే మా పిన్ని వాళ్ళ తోటికోడలు అనమాట ఈ పిన్ని. సో ఆ పిన్ని మన వీడియోలు రెగ్యులర్గా ఫాలో అవుతుంది అనమాట. సో తను కూడా పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చింది. అందరం కలిసి ఫంక్షన్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. సో నాన్న నేను ఫోన్ చేస్తాను నేనని చెప్పేసి అలిగినాడు అనమాట నా మీద, నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా బిజీగా ఉన్నా అంటావు అని చెప్పేసి. అందుకే ఇక్కడ కాకవర్తనం అక్కుండి ఇప్పుడైతే మాట్లాడమంటిరి, అలిగినా అంటిరి, అంతలోపే మళ్ళీ ఒకటైపోయినారు తండ్రి కూతురు అని చెప్పేసి చెప్తుంది అనమాట. అంటే అంతే, మేము కాసేపట్లో మాట్లాడుకుంటాం, కాసేపట్లో అలిగేస్తామని చెప్పేసి చెప్తున్నాను నాన్న.
ఇరుక్కొని ఇరుక్కొని కూర్చున్నాం కార్లో నలుగురం. చూడండి, ఇది చూడండి మా పరిస్థితి చూడండి.
ఈడ హైవేకి ఎక్కుతారా? ఈడ హైవేకి.
కార్లో ఇరుకుటంగా కూర్చున్నాం అనమాట, అసలు ప్లేస్ లేదు, నలుగురం కూర్చున్నాము. సీట్ చిన్నగా ఉంది, నాన్న ముందు కూర్చున్నాడు. ఇంకా మేము ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి బాగా ఉయ్యాల ఉంటే ఉయ్యాల్లో కూర్చొని ఊగుతున్నాం. చాలా బాగా నచ్చింది మాకు ఈ బాల్కనీ అనమాట. చాలా చాలా బాగుంది ఇక్కడ వ్యూ. మనకి ఏమంటారు అవి చెట్లు అవి మంచిగా వేసుకున్నారనమాట, వీళ్ళు మొక్కలు వేసుకున్నారు, పూల మొక్కలు అవి. బయట చాలా విశాలంగా ఉంది. సో అందరం కలిసి మొత్తానికైతే ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. సో ఫ్రైడే రోజు నేను ఫాస్టింగ్ ఉంటాను కదా, సో సంతోషిమాత పూజ చేస్తాను కాబట్టి ఫుడ్ ఏం తీసుకోను మార్నింగ్. సో మధ్యాహ్నం తింటాను, కానీ బయటికి వచ్చినప్పుడు ఫుడ్ తీసుకోవాలంటే నాకు కొంచెం భయం అనమాట. ఎందుకంటే నేను పులుపు అనేది ఏం తినను కాబట్టి ఐటమ్స్ ఎన్ని పెట్టినా జస్ట్ భక్ష్యాలు, ఆహ్, సొంగలు పెట్టించుకున్నాననమాట. ఇది ఇంట్లో అయితే పులుపు ఉండదని చెప్పేసి అందరూ అన్నీ పెట్టించుకున్నారు. నేను మాత్రం జస్ట్ భక్ష్యము అవి మాత్రమే పెట్టించుకున్నాననమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఐస్ క్రీమ్ అన్నా తిందామని చెప్పేసి ఐస్ క్రీమ్ రెండు స్కూప్స్ అయితే ఏపించుకున్నాను. కానీ ఇది తినేసరికి నోరంతా అంతా ఎట్లెట్లో అయిపోయిందనమాట. కడుపులో తిప్పినట్టుగా అయిపోయింది. ఇంకా ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇంటికైతే బయలుదేరాము. సో, వస్తూ దారిలో మాకు ఆహ్, చెప్పాను కదా! కడుపులో అంతా ఎట్లెట్లో అయింది. సో, బేకరీకెళ్ళి ఏమైనా తీసుకుందాం అని చెప్పేసి మళ్ళీ మేము స్వీట్ షాప్‌కైతే వచ్చామనమాట. ఇక్కడ ఏమైనా స్పైసీగా తీసుకుందామని. ఇక్కడికొచ్చిన తర్వాత మేము నేను ఇట్లా ఫ్రా సంతోషిమాత పూజ చేస్తానండి. పులుపు లేని పదార్థాలు ఏవైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి అడిగితే, మా వాళ్ళు కూడా చేస్తారు. ఆహ్, మీరు ఖచ్చితంగా పులుపు లేనివి పెట్టండి. లేదంటే నా వ్రతం భంగం అయితదని చెప్పాననమాట ఆళ్ళకి. మా వాళ్ళు కూడా చేస్తారండి. ఇక్కడే గుడి ఉంది. అమ్మవారి గుడి. అక్కడికి వెళ్తూ ఉంటారు మా వాళ్ళు అని చెప్పేసి అన్నాడనమాట. సో, నాకు కడుపులో విసుకుతుందని మేము బేకరీకి రా ఇది హైదరాబాద్ బేకరీ అండి. మనము ఎక్కడ ఎన్ఆర్‌పేటలోకి వెళ్తుంటే ఉందనుకుంటా. అక్కడ సైడ్. ఆహ్, అక్కడికి వెళ్తే ఆయన పాపం మాకు అమ్మనే నాకిక్కడికి పిలిపించిందా తన దర్శనం చేపించడానికి అనిపించింది నిజంగా నాకైతే. అక్కడికొచ్చిన తర్వాత నేను అలా చెప్పగానే మా వాళ్ళు కూడా సంతోషిమాత పూజ చేస్తారండి. పులుపు తినరు. కాబట్టి నాకు ఐడియా ఉంది. మీరేం టెన్షన్ పడకండి. మీకు పులుపు లేని ఐటెమ్ ఇస్తాను అని చెప్పేసి తను మాకు పన్నీర్ సమోసా అయితే కట్ చేసి ఇచ్చారనమాట. చాలా చాలా టేస్టీగా ఉంది. హైదరాబాద్ బేకరీ అండి ఇది. ఎంత అద్భుతంగా ఉన్నాయంటే రకరకాల స్వీట్స్ ఉన్నాయి. ఏ స్వీట్ అయినా సరే వీళ్ళు మనకి ఆహ్, వెంటనే మనం ఆర్డర్ పెట్టామంటే ఒక గంట, గంటన్నర కల్లా మనకి డెలివరీ చేస్తారంట. సో, మీరెవరైనా కావాలంటే ఎన్ఆర్‌పేటలో ఉంది. ఆహ్, హైదరాబాద్ బేకరీ. రకరకాల స్వీట్స్ ఉన్నాయి. నేను మీకు ఆల్రెడీ ఇప్పుడు వీడియోలో చూపించాను. ఇదొచ్చేసి సూపర్ ఉంటదంటండి. ఇది డ్రై ఫ్రూట్స్ స్వీట్ అంట. ఇదొచ్చేసి రోజ్ ఫ్లవర్ స్వీట్. చూసారా ఎంత బాగుందో? గులాబీల స్వీట్ అన్నమాట అది. ఇలా రకరకాల స్వీట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫ్రెష్‌గా ఎప్పటికప్పుడు వీళ్ళ దగ్గర ఆహ్, స్టాక్ అయిపోతుందంట. మళ్ళీ ఫ్రెష్‌గా చేపిచ్చి పెడుతూ ఉంటారంటండి. ఆహ్, మేము తీసుకున్నటువంటి అదేమంటారు పన్నీరు సమోసా కూడా చాలా చాలా బాగుంది. ఇంకా ఆయన అడ్రస్ చెప్పినాడా మాకి, నా ప్రాణం ఊకుంటుందా అమ్మ అడ్రస్ చెప్పేసరికి బయలుదేరామన్నమాట వెతుక్కుంటూ. ఇక్కడొచ్చేసి మేము ఫస్ట్ పాత బస్ స్టాండ్కి అయితే వచ్చాము. పాత బస్ స్టాండ్లో చూద్దామని. ఇక్కడ ఆహ్, పెద్దమ్మవారి శాల గుడి అండి ఇది. ఇప్పుడు నేను మీకు చూపిస్తుండేది. ఈ గుళ్ళో కూడా నేను ఎప్పుడైతే వెళ్ళలేదు. వెళ్దాం అనుకుంటాను కానీ నేను వెళ్ళిన టయానికి ఎప్పుడు గుడి మూసింటారనమాట. సో, ఇక్కడ కూడా గుడి మూసింటారు. ఇప్పుడు మధ్యాహ్నం మూడు, మూడున్నర అవుతుందన్నమాట. ఆ, గుడి మూసినారనమాట. అందుకని చెప్పేసి లోపలికి వెళ్ళలేదు, బయట నుంచి చూపిస్తున్నా. ఇదంతా కూడా పాత బస్ స్టాండ్ చూడండి. పూ అదేమంటారు గడియారం హాస్పిటల్, సారీ గడియారం హాస్పిటల్ ఏదో ఏరియానో ఏదో అంటారు, నాకు సంథింగ్ గుర్తులేదు కానీ ఇదంతా పెద్దమ్మ వారిశాల లైన్. ఇక్కడ అసలు మామూలుగా బిజీగా ఉండదండి, ఫుల్ బిజీ అనమాట. ఎండ ఎక్కువ ఉండటం వల్ల ఇప్పుడు తక్కువ కనిపిస్తున్నారు కానీ నార్మల్గా అయితే పిచ్చలుగా ఉంటారనమాట. ఇక్కడ గుడి ఉందని చెప్పేసి అడిగితే ఇక్కడ లేదు, లేదని చెప్పేసి మళ్ళీ అంతా అడుగుతూ అడుగుతూ మేము వెళ్తున్నాం. మాకు సంతోషిమాత గుడి ఎక్కడ దొరికింది అంటే two town police stations station ఉంది కదండి, ఆ పోలీస్ స్టేషన్కి ఎదురుగా ఒక సందు ఉంటుంది. ఆ సందులో స్ట్రైట్గా వెళ్ళామంటే ఆ ఆంజనేయ స్వామి గుడి అని మనకు చెప్తారు. ఆంజనేయ స్వామి గుడిలోనే సంతోషిమాత గుడి అలాగే వినాయకుడి గుడి ఉన్నాయన్నమాట. సో ఇక్కడంతా పాత బస్ స్టాండ్ కాబట్టి ఇక్కడ చూడండి అన్ని ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. ఇక్కడంతా మనకి స్వీట్స్, ఫ్రూట్స్, బురకలు, తర్వాత శారీస్ ఇలా రకరకాలన్నీ దొరుకుతాయన్నమాట. సో ఎండలు ఎక్కువైనందుకేమో చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు. ఈ బిల్డింగ్ చూడండి ఎంత బాగుందంటే ఇంకా మేము మొత్తం చూపించలేకపోయాం కానీ బిల్డింగ్ అయితే ఇది సూపర్గా ఉందన్నమాట. అప్పటికప్పుడు మేము అనుకున్నాం లాస్ట్కి చూపిద్దాంలే అని చెప్పేసి, తీసుకోవడం వల్ల అది మొత్తం కవర్ అవ్వలేదు. ఇంకా ఫైనల్గా మేము అమ్మ గుడి వెతుకుతూ వెతుకుతూ వచ్చేసి అమ్మ గుడి అయితే దొరికిచ్చేసుకున్నాము. ఇదే అండి సంతోషిమాత గుడి. ఫైనల్గా బయట గుడి కూడా చూపిస్తాను. ఎంత బాగుందో అమ్మ అయితే అసలు ఎంత బాగా నవ్వుతుందో, నాకు అమ్మని అట్లే చూస్తూ ఉండాలనిపించింది. ఇంకా మేము సెల్యులైట్ వేసుకొని చూసాం కాబట్టి తక్కువ కనిపిస్తుంది అనమాట. అమ్మ వెళ్తే లేదు లోపల, లైట్ కూడా వేసలేరు. లైట్ వేసింటే కనుక ఇంకా అద్భుతంగా అమ్మని చూసేవాళ్ళం కదా అని చెప్పేసి చాలా ఫీల్ అయిపోయినాను నేనైతే. గుడి అసలు ఇక్కడ సంతోషిమాత గుడి ఉందంటే ఎవరు నమ్మరండి, ఎందుకంటే చాలా లోపలికి ఉందన్నమాట అమ్మ గుడి.
సంతోషి మాత టెంపుల్ ఉంది అని చెప్పేసి అంటే వచ్చినామండి. ఇక్కడ గుడి చూడండి ఎట్లుందో, అసలు లోపలికి వస్తే అసలు గుడి అని లాగే ఉండదన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా దేవుళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎవరు మరి ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఇక్కడ నాగేంద్రుడు ఉన్నాడు ఎక్కువగా. చూడండి ఎలా ఉందో, గుడిలాగా లేదు అసలు, గుర్తు కూడా పట్టలేము అసలు. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి ఉన్నాడు, సారీ వినాయకుడు ఉన్నాడు. సో వినాయకుడి కూతురే సంతోషిమాత. సో ఇక్కడ ఆ కూతురు ఇద్దరు ఉన్నారనమాట, పక్కన పక్కనే కూర్చొని చూడండి. కానీ అసలు లోపలికి వచ్చేంత వరకు ఇక్కడ అమ్మవారు ఉన్నారన్న విషయం తెలీదు. మేము అడుగుతూ అడుగుతూ వచ్చినాం అనమాట. అమ్మ ఎంత బాగుందో, లైట్ అన్నా వేసలేరు వీళ్ళు, కనీసం దీపమన్నా లోపల పెట్టింటే కూడా అమ్మని చూసుకోవడానికి బాగుండేది. దీపం కూడా పెట్టలేరు అనమాట లోపల సైడ్. మేము ఇంకా సెల్లులో లైట్ వేసి చూస్తూ మీకు చూపిస్తున్నా. మొత్తానికి ఈరోజు నాకు అమ్మ దర్శనం ఇచ్చింది. సంతోషం తల్లి, సంతోషి అమ్మ, ఎంత బాగా నవ్వుతున్నావమ్మా బంగారు తల్లి.
నాకు అమ్మని చూడగానే ఆనందంతో కళ్ళెంట నీళ్ళు వచ్చేసాయండి. అసలు ఎంత అద్భుతంగా ఉందో అమ్మ రూపం ఇక్కడ. తెల్లగా పాలు మనకి ఎలా ఉంటాయో ఆ రూపంతో ఉంది. అలాగే అమ్మకు అలంకరణ, అమ్మకు ఒడిబియ్యం కూడా పోసి పెట్టారనమాట అమ్మ ముందు. అమ్మని చూస్తూ అలాగే నేను నిజంగా అద్భుతంగా ఫీల్ అయిపోయాను అనమాట. నేను అసలు కర్నూలులో అమ్మని చూస్తాను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, సంతోషిమాతను చూస్తానని చెప్పేసి. అమ్మ నన్ను ఈ విధంగా కరుణించింది. నన్ను కరుణించడమే కాదు, మీ అందరితో కూడా నేను అమ్మని చూపించాను చూడండి, అది నాకు ఇంకా చాలా పెద్ద ఆనందంగా అనిపించింది.
వినాయకుడు చూడండి నిలబడి ఉన్నాడు, తెల్ల వినాయకుడు. ఇట్లనన్నా తెరిచి పెట్టలేరు అమ్మని మొక్కుదామంటే.
ఉండండి.
అమ్మకేమో వాకిళ్ళు వేసి పెట్టారు, స్వామికేమో ఇలా తెరిచి పెట్టారనమాట.
కూర్చున్నావా కూర్చున్నావా?
మిరమిట్లు గొలిపే వినాయకుడు అంట ఆయన. వినాయకుడు కూతురే సంతోషిమాత అనమాట.
అవును.
ఆంజనేయ స్వామి ఉన్నాడు. నువ్వు తీ, నేను వస్తాను.
యార్ మళ్ళీ ఎవరైనా వచ్చారు. అసలు ఎవరు లేరు, ఏంటి అన్ని పళ్ళ కిరీట్లే ఉన్నాయి.
అదే కదా, అసలు ఎందుకు ఎవరు లేరు, ఒక మనుషులు కానీ లేరు. ఇది ఇల్లు అనుకుంటా బబ్లు.
అవు, అది చెప్తలేను, అక్కడ పైకి స్టెప్స్ ఉన్నాయి. ఏమో రాసినారు ఈడ చూడు లైట్.
వినాయకుని కూతురే అండి సంతోషిమాత. నేను మీకు చాలాసార్లు చెప్పాను కదా. సో బయట గుడి అయితే ఇలా ఉందన్నమాట. మనకు అక్కడ సైడ్ నార్త్ సైడ్ ఉంటాయి చూడండి, అలా ఉందన్నమాట టెంపుల్. సో ఇక్కడ చిన్న అక్షరాలతో రాశారు సంతోషిమాత ఆలయం, అలాగే వినాయకుడి గుడి అని చెప్పేసి. మేము అసలు గుర్తుపట్టలేదన్నమాట ఇక్కడ అమ్మవారి గుడి. మీ అందరికీ అమ్మని చూపించడం చాలా ఆనందంగా ఉంది. ఇదండి ఈరోజటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అమ్మని చూసినందుకు మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా నాకు తెలియచేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.